నిత్యం ఉదయాన్నే అనేక కంపెనీలకు చెందిన పాల ప్యాకెట్లను చూస్తూనే ఉంటాం. విజయ, దొడ్ల, హెరిటేజ్ ఇలా అనేక రకాల ప్యాకెట్లు మార్కెట్లోని దుకాణాలు, హోటళ్లలో లభిస్తాయి. కానీ ఒక హోటల్లో మాత్రం తినుబండారాలతో పాటు ఎస్వీఎస్ బ్రాండ్ పేరుతో కల్లు ప్యాకెట్లు పట్టుబడటం ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సిబ్బందిని ఆశ్చర్యానికి గురిచేసింది. హైదరాబాద్లోని గుండ్లపోచంపల్లి అయోధ్యనగర్ ప్రాంతంలో అనుమతులు లేకుండా హోటల్లో కళ్ళ అమ్మకాలు జరుగుతున్నాయనే సమాచారంతో సిఐ సుభాష్ చందర్, ఎస్ఐలు అఖిల్, రవిచంద్ర సిబ్బంది కలిసి హోటల్పై దాడి చేశారు. కల్లు ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు. శంకర్ గౌడ్ అనే వ్యక్తి నిర్వహించే హోటల్లో తినుబండారాలతో పాటు 270 లీటర్ల కల్లు ప్యాకెట్లు లభ్యమైనట్లు సీఐ తెలిపారు. ఎస్వీఎస్ కల్లు ప్యాకెట్లు ఎవరి వద్ద నుంచి కొనుగోలు చేసి తీసుకొచ్చారు అనే కోణంలో ప్రశ్నిస్తున్నారు. యజమాని మాత్రం దీనికి సమాధానం చెప్పడం లేదు. దీంతో నిందితుడు శంకర్ గౌడ్తో పాటు కల్లు ప్యాకెట్లను మేడ్చల్ ఎక్సైజ్ స్టేషన్లో అప్పగించారు. మల్కాజ్గిరి పరిధిలో అనుమతి లేకుండా అమ్మకాలు జరుపుతున్న 20 లీటర్ల కల్లును పట్టుకుని నేలపాలు చేశారు. మరోవైపు మలక్పేట్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో సైదాబాద్ ప్రాంతంలో అనుమతి లేకుండా కళ్ళ అమ్మకాలు జరుపుతున్న ఇద్దరు వ్యక్తులను ఎస్టీఎస్ ఏటీఎం లీడర్ అంజిరెడ్డి ఆధ్వర్యంలో దాడులు నిర్వహించి 750 లీటర్ల కల్లును స్వాధీనం చేసుకున్నారు. కల్లు శాంపుల్ను తీసుకుని పల్లె భిక్షపతి, బోడిగే శ్రీనివాస్ గౌడ్లపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు.